మండలం, గ్రామం కిష్టాపూర్. ఇరవై తొమ్మిది తారీఖు రోజు ఈ మమత హాస్పిటల్ వారైన సాయి కుమార్ నాకు ఫోన్ చేసి మీ ఊళ్ళో ఫ్రీ క్యాంపు పెడదామని అనుకొని క్యాంపు వాళ్ళు నాకు కాల్ చేయడం జరిగింది, పర్మిషన్ ఇవ్వడం జరిగింది. నాకు మరి నేను వీళ్ళందరూ విలేజ్లో తెల్లారి ముప్పై ఒక్క ముప్పై తారీఖు రోజు అందరినీ హాస్పిటల్కి తోలుకోవడం జరిగింది. తర్వాత నేను అడిగిన తోలుకొచ్చే రోజు ఈయన- ఇంతకుముందు సంగారెడ్డికి తీసుకుపోయిన రోజుల్లో అందులో పిచ్చి పిచ్చి అయింది సార్, మీరు తీసుకోతే బాధ్యులు ఎవరంటే నా దగ్గర ఏమన్నా నేనే బాధ్యత, ఎట్లా తోలుకోతున్నా అట్లా తోలుకొస్తా అని చెప్పి మరి ఎక్కించుకొని వచ్చింది సార్. తోలుకొని వచ్చిన తర్వాత ఒక నాలుగు రోజుల తర్వాత కొంతమందిని ఊరు నుంచి మినిమం ఒక పది నుంచి పదిహేను మంది వరకు తోలుకొని వచ్చిండ్రు. నాలుగు రోజుల తర్వాత కొంతమందికి సర్జరీ ఏ చేయలేరు. నాలుగు రోజుల తర్వాత కొంతమందిని పంపించారు. నాలుగు రోజుల తర్వాత ఐదో తారీఖు రోజు మా ఏడో తారీఖు రోజు మేము ఇక్కడికి వచ్చినాం. ఏడు రోజుల తర్వాత పోయిన ఆదివారం రోజు వచ్చినాము. మా అమ్మ కనిపించలేదు. మాకు కాల్ చేస్తే నేను కాల్ చేస్తే రిప్లై ఇస్తలేడు. రిప్లై అయ్యాక మా అన్నను తోలిచ్చినాక వీడు వచ్చి చూస్తే మాకు సంబంధం లేదు, మీరు ఎవరు పంపించారు ఏం లేక అని వే- వచ్చిన సాయి కుమార్ నన్ను బెదిరించడం జరుగుతుంది సార్. అంతలో మా అమ్మ లేదని మేము హాస్పిటల్ చుట్టూ వెతికి చూస్తే సీసీ కెమెరా చెకప్ చేయండి సార్ అన్నా కానీ ఈరోజు ఆదివారం ఉంది, ఈరోజు చూసుకోం కాదు, మీరెవరు సీసీ కెమెరా చెకప్ చేయడానికి అని చెప్పడంతో మేము వెళ్ళి బాచుపల్లి పిఎస్లో కంప్లీట్ చేయడం జరిగింది. త్వరలో వచ్చి సారు చెకప్ చేస్తే ఐదో తారీఖు రోజు మధ్యాహ్నం పన్నెండున్నర గంటల పన్నెండు ఇరవై ఐదు నిమిషాలకు పోవడం జరిగింది సార్. అప్పటి వరకు మా అమ్మ ఎక్కడికి వెళ్ళిందో మాకు తెలియదు సార్.
ఇప్పుడు ఆ హాస్పిటల్ యాజమాన్యం ఏమంటుంది?
నిన్న పొద్దున ఇప్పుడు ఆరు గంటలకు, నిన్న డ్యూటీలో ఆరు గంటలకు ఎవరున్నారు చూడు, ఒక ఆయన ఉన్నాడు. ఆరు గంటలకు ఇప్పుడు ఎన్నే ఉన్నా ఒక్కరు కూడా రాలేరు. నిన్న ఇప్పుడు బొల్లారం వార్తల వరకు పోయి నిన్న
మా అమ్మ మాకు కావాలి. మా అమ్మ హాస్పిటల్ నిర్లక్ష్యం వల్ల మా అమ్మ మాకు కావాలి. మా అమ్మ మాకు కావాలి. హాస్పిటల్ నిర్లక్ష్యం వల్ల మా అమ్మ మాకు కావాలి. మా అమ్మ మాకు కావాలి. మా అమ్మ చూపెట్టలేరు. మా అమ్మ మాకు కావాలి. మా అమ్మ మాకు కావాలి. మా అమ్మ మాకు కావాలి. మా అమ్మ మాకు కావాలి. జరిగింది. మా అమ్మ మాకు కావాలి.
మా అమ్మ మాకు అంటే వాళ్ళే చూపియాలి.
మా అమ్మ మాకు కావాలి.